ఫ్రెండ్స్, దీని పేరు బయోఫిల్మ్. మా టీచర్ మాకు లెసన్ కోసం ఇచ్చారు. ఇప్పుడు దీన్ని ప్లాంట్ చేయాలి.
బయోఫిల్లమా? ఏంటిది బయోఫిల్లం అంట?
బయోఫిల్మ్.
ఏమో అండి, ఇదేంటో నాకు తెలియదు. యాక్చువల్లీ మనం విలేజెస్లో చంద్రపొడాకు చూస్తాం చూడండి, ఇంచుమించు అలా కనిపిస్తుంది నాకైతే. అదో కాదో నాకు తెలియదు, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.
ఇప్పుడు తీస్తారు ఈ చెట్లు, చింత చెట్లు చిగురు కోసం ఉంచింది.
ఏం చెట్లు
ఏం చేస్తారు ఏవన్నీ?
అలా చెప్తా. దాచ ఫ్రిడ్జ్లో
ఇవ్వు.
దాచాను ఫ్రిడ్జ్లో.
అవి తీయడానికి కాదు, కట్ చేయాలి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మొక్కను నాటుతున్నాము. వీలుంటే మీరు కూడా మీ పిల్లల చేత ఇలా ఒక్కొక్క మొక్కను నాటించండి. అక్కడ వెళ్ళిపోతున్నారు కదా, చెవిలో హెడ్ ఫోన్స్ పెట్టుకొని మా ఆయన మా ఇంటి బ్యాక్ సైడ్ ఎందుకు వెళ్ళారంటే, చింత మొక్కలు తీసాను కదా అండి, మీరు ఆ వీడియో చూసుంటే మీకు తెలిసే ఉంటుంది. అవి చింత మొక్కలు కాదని డౌట్ వచ్చింది నాకు, ఏమైనా పిచ్చి మొక్కలేమో అని చెప్పి, ఒకవేళ చింత మొక్కలైనా అవి ఎందుకు ఏదో నార్మల్గా పుట్టుంటాయి, అవి అవసరం లేదని చెప్పి అవతల పడేశాను. పాపం మా ఆయన వాటిని ప్రాణంగా పెంచుకుంటున్నారంట, నాకు తెలియక నేను పడేశాను అనమాట. సో ఇంకేముంది, రాగా నా వీడియో చూస్తున్నారు టీవీలో, నా వీడియో ప్లే అవుతుంటే చూసి ఇంకా ఏం చేసావు మొక్కలని అడిగితే నాకు ఫస్ట్ భయం వేసింది. అంటే ఫస్ట్ ఏమని చెప్పానంటే, లేదు ఆగు ఫ్రిడ్జ్లో దాచానని చెప్పా, ఫ్రిడ్జ్లో దాచిపెట్టానని చెప్పాను. బట్ ఎంతసేపు నిజం దాచగలం చెప్పండి, అందుకని చెప్పి ఇంకా లేదు అవతల అవేవో పిచ్చి మొక్కలు అనుకుని పడేసానంటే రెండు తిట్టారు. తిట్టేసి బ్యాక్ సైడ్కి వెళ్ళి ఆ మొక్కలు తెచ్చుకున్నారనమాట. నేనైతే ఇవతల గోడ అవతల పడేసాను చూడండి, ఇదంతా కూడా ఏమంటారు పిచ్చి పిచ్చి ప్లేస్, అదే ఖాళీ స్థలం ఉంటుంది కదా, ఇక్కడ పడేసాను అనమాట. పడేస్తే చక్కగా వెళ్ళి తెచ్చుకున్నారు. చూడండి మా ఆయనకి తెలియకుండా కెమెరా పెడతాను. ఏవి మొక్కలు ఏవి తెచ్చావా?
పెట్టాను.
ఆ చెత్తలో పడిపోయిన మొక్కలు తేకపోతే కాదా?
ఎక్కడ కట్టలేదు,
ఏవి ఎక్కడ పెట్టేసావు?
ఇంట్లో పెట్టాను.
ఇక్కడ పెట్టేసావా? లేదు ఇంట్లో ఉందేమో. ఇప్పుడు వర్షంతో వాకింగ్ అవసరమా?
చింత మొక్క కూడా తెలియదు, పల్లెటూరులో పెరిగింది చెట్టు.
ఏది చూసి చెప్పు ఒకసారి, ఇంకోసారి చెప్పు. ఇప్పుడు చెప్పు, చెప్పు
చింత మొక్క ఏదో తెలియదు, మేము పల్లెటూరులో పెరిగింది.
గట్టి చెప్పు, చెప్పు చెప్పు. హే చెప్పా, ఎక్స్ట్రా చేయకు.
డబ్బింగ్.
ఆ కార్ సౌండ్కి వినిపించలేదు అందుకే చెప్పమంటున్నాను. వర్షంతో ఎవరైనా వాకింగ్కి వెళ్తారా చెప్పండి? ఈ మంకీ చూడండి, మంకీ వీడు చూడండి, ఇంట్లో ఉంటే డ్రాయర్తో ఉండడం కూడా కష్టమే, కానీ వాకింగ్కి వెళ్తే చూడండి షర్ట్, ప్యాంటు, బెల్ట్, దాని మీద కోటు మొత్తం ఇన్షర్ట్ చేసుకొని ఏదో సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాగా ఆఫీస్కి వెళ్ళినట్టు బయలుదేరాడు. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, మళ్ళీ వర్షం పడిపోద్ది, వెళ్ళండి. Bye bye.